హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి రెండు మంచి two BHK ఫ్లాట్స్ అయితే చూడబోతున్నామండి. రెండు కూడా అండి ప్రైమ్ లొకేషన్స్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ రెండు ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. చూడొచ్చండి, ఇది ఒక two BHK ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి అగతవరపాడు అండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర అయితే వస్తుంది, రైల్వే గేట్ దగ్గర. చూడొచ్చండి, కింద సెల్లార్ చూడొచ్చు. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి థౌసండ్ ఫైవ్ ఎస్ఎఫ్టీతో అయితే వస్తుందండి ఇది ఫ్లాట్. అన్డివైడెడ్ వచ్చేసి ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. ఫ్లాట్ మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్ అయితే కనుక మీరు చూడొచ్చు. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా చాలా ఉందండి. ఫ్లాట్ అయితే చూడొచ్చండి బయట నుంచి. మనకి ఇది Bank Auction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి ఏడో తారీఖు అండి లాస్ట్ డేట్. సో ఎక్కువ టైం కూడా లేదండి. వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు, విజిటింగ్ అన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి ట్వంటీ వన్ ల్యాక్స్ అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది Bank Auction ప్రాపర్టీ కాబట్టి సో ఇరవై ఒక లక్షలు అండి ప్రాపర్టీ ప్రైస్. మీలో ఎవరికన్నా కనుక ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలా తక్కువ రేట్కి వస్తుందండి, ట్వంటీ వన్ ల్యాక్స్. చూడొచ్చు, ఇది inner ring road railway gate దగ్గర అయితే వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన సెకండ్ ప్రాపర్టీ అండి. ఇది కూడా two BHK ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి అగతవరపాడు అండి. ఇక్కడ ఫ్లాట్ వచ్చేసి అనేది థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఫోర్త్ ఫ్లోర్ అండి, వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది ఫ్లాట్. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. సిండ్రెల్లా అండి అపార్ట్మెంట్ పేరు కూడా. కింద పార్కింగ్ ఏరియా చూడొచ్చు అండి. చాలా పెద్ద స్పేస్ అయితే ఉందండి. ఇది కూడా మనకి Bank Auction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ పదో తారీఖు అండి లాస్ట్ డేట్ Bank Auction లో. మీరు ఫ్లాట్ అయితే చూడొచ్చండి, ఆక్షన్లో ఉంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ఇరవై ఆరు లక్షల తొంభై మూడు వేలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు, రెండు కూడా అండి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. రెండు కూడా అండి అగతవరపాడులో వస్తున్నాయి. సో ఈ రెండు properties కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మన ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.